మొన్న మా ఫ్రెండ్ నాగరాజుకి ఏదో పని ఉందంటే కృష్ణానగర్ వెళ్ళాం. పని అవ్వలేదు కానీ ఆకలి మాత్రం బాగా అయింది. సరే మంచి రెస్టారెంట్లో తిందామని అటు ఇటు చూస్తుంటే కృష్ణానగర్ పిల్లర్ నెంబర్ C1544 దగ్గర RRR family restaurant ఒకటి కనిపించింది. కొత్తగా పెట్టారంట. వెంటనే మా కెమెరా గడికి కాల్ చేసి వచ్చారా బాబు వీడియో చేయాలంటే పాపం బోరగాడు పరుగు పరుగుల మీద వచ్చి పడిపోయాడు. వీడియో మీద ఇంట్రెస్ట్ అనుకున్నారు, కాదండోయ్ కొత్త రకం ఫుడ్ కుమ్మేద్దామని వాడి ప్లాను. సర్లే ఒకటేసారి ఆడి పని అవుతుంది నా పని అవుతుంది. ఇక సోదాబి రెస్టారెంట్లోకి వెళ్దాం.
ఇదేంటి భయ్యా ఏదో గుహలా ఉంది. ఈ రెస్టారెంట్కి ఇలా వెళ్ళాలా? ఓ నో, మళ్ళీ ఇక్కడి నుంచి మెట్లు ఎక్కాలా? ఇదేంటి ఇక్కడ కట్టిన కట్టారు? ఓ లిఫ్ట్ లేదు భయ్యో, అమ్ముది దాంట్లోకి వెళ్ళారు కనుక నువ్వు కనపడతారు. ఎక్కడో ఫ్లెక్స్ అడ్డు పెట్టారు. ఓకే, ఈ మెట్లు ఎక్కేసరికి ఆయాసం వస్తుంది. ఓ గుహలోంచి బయటకు వచ్చినా కానీ ఇక్కడ సూపర్ ఉంది. ఆర్ఆర్ఆర్ మండి డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. Entrance super.
ఇలా లోపలికైతే వచ్చేసాం. కింద నుంచి పైకి వస్తుంటే ఏందిరా ఇదంతా అనుకున్నా. ఇలా కింద నుంచి పైకి రావడమే కొంచెం కష్టంగా ఉంది, కానీ ఇక్కడ ఎంట్రన్స్ చూడగానే కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, పర్లేదులే వీళ్ళు బాగానే మెయింటైన్ చేస్తున్నారని. ఇక లోపల అంబియన్స్ అయితే చాలా బాగుందండి. మంచి రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది. మామూలుగా ఎక్కడైనా రెస్టారెంట్ అంటే మండి అయినా ఉంటుంది, రెగ్యులర్ రెస్టారెంట్ అయినా ఉంటుంది. ఇక్కడ అలా కాదండో, ఒక పక్క మండి సెట్టింగ్, మరో పక్క సీటింగ్ వేసి ఎవరికి ఎలా కావాలంటే అలా సీటింగ్ చేశారు. ఒకే రెస్టారెంట్ లో ఈ డ్యూయల్ సెట్టింగ్ ఏదైతే ఉందో అదైతే నాకు బాగా నచ్చిందండి.
రెస్టారెంట్కి వచ్చినావా అన్న? మంచి ఆకలి అవుతుంది, ఏదైనా మంచి బిర్యానీ చెప్తాం, ఓకేనా?
ఎప్పుడు బిర్యానీ అయినా అన్న, మంచి స్టార్టర్స్ చెప్పుకుందాం ఫస్ట్.
స్టార్టింగ్ స్టార్టర్తో స్టార్ట్ చేయాలంటావు.
అంతే.
సరే తీయగా మెనూ భయ్యా.
ఇలా మా నాగరాజ్ భయ్యని అడిగి స్టార్టర్స్ ఆర్డర్ చేద్దామని మెనూ తీసుకున్నా. మెనూలో చాలా రకాలు ఉన్నాయి, అందులో కొన్ని అవైలబుల్ లేవని చెప్పారు. ఎందుకలా అంటే చెఫ్ ప్రాబ్లం అంట, నెక్స్ట్ టైం మాత్రం ఏదైనా సరే దొరికేస్తుందని చెప్పాడు. సరే అని మెనూ మొత్తం తిరిగేసి chicken lollipops, chicken majestic, Apollo fish అయితే ఆర్డర్ ఇచ్చేసాం. అవి వచ్చేలోపు మా నాగరాజ్తో కొంచెం కామెడీ చేద్దామని ట్రై చేస్తే
నేను అమ్మాయి ఓ ఫీల్ అయిపోతున్నావు, చెయ్యేస్తేనే ఏమా నువ్వు చక్కగా కూర్చోవాలా?
చక్కగా కూర్చోను.
మనం ఏమైనా స్కూల్కి వచ్చినావా బడికి వచ్చినామా ఇట్లా చేతులు కట్టు కూర్చోవడానికి? ఫ్రీగా కూర్చో, ఎందుకు భయపడుతున్నావా, సిగ్గుపడుతున్నావా, ఇంకేమైనా పడుతున్నావా చెప్పు. చెయ్యేస్తే ఓ ఫీల్ అవుతావు అమ్మాయి లెక్క.
ఓకేనా?
ఓకే.
ఇగో ఇలా బిస్కెట్ అయ్యింది. ఈయనతో కామెడీ సెట్ అవ్వట్లేదని వాళ్ళ పర్మిషన్ తీసుకుని కిచెన్ లోకి ఎంటర్ అయ్యాను. కిచెన్ అయితే వీళ్ళు చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఎవరడిగినా కిచెన్ లోకి అలౌ చేస్తారంట, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు మరి. ఇక మన చెఫ్ అయితే మంటలు మండిస్తూ కడాయిని ఎగరేస్తూ నిప్పులు కురిపిస్తూ మన డిషెస్ అయితే రెడీ చేసేస్తున్నారు. ఇగో ఇతనే చెఫ్. మనోడు మేకింగ్ స్టైల్ అయితే నాకు బాగా నచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇక అన్ని ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసారు. మనం వీడియో తీసుకుంటాం అనగానే ఇలా ప్లేట్ లో కొంచెం ఎక్కువ డెకరేషన్ చేసి సెట్ చేశారన్నమాట. ఇప్పటికే లేట్ అయింది, జర జల్దీ సర్వ్ చేయబోయా అనగానే టకటక అన్ని తలోటి పడేశాడు ప్లేట్ లో.
చికెన్ మెజెస్టిక్, ఇది అపోలో ఫిష్, ఇది లాలీపాప్, ఇది సలాడ్. ఎట్లున్నాయి నాగరాజు?
ఉంది.
ఏం సూపర్ ఉంది. ఏం తిన్నావు నువ్వు? మూడు ఐటెంలా చికెన్ మెజెస్టిక్ రా, Apollo fish, Apollo boneless chicken అయితే చికెన్ కాదు ఫిష్, ఫిష్ క్రిస్పీగా అదిరిపోయింది. ఇక్కడికి వస్తే ఇది మాత్రం మస్ట్ అండ్ should order చేయండి. టేస్ట్ నెక్స్ట్లో ఉంది. చికెన్ లాలీపాప్ చాలా బాగుంది. ఏ నాగరాజు, లాలీపాప్ను లాలీపాప్లో తినవాయా? దాన్ని ఎందుకు స్పూన్లతో గిద్ద మనకు అలవాట్లేదు.
దీనికోసమేనా నువ్వు తీయమన్నది వీడియో?
ఎందుకు మనకు
దీనికి అదే దీనికోసమేనా?
దీనికోసం కాదు, లాలీపాప్ని ముద్దుగా అలా పట్టుకొని ఇంకోటి తీసుకుంటాను నేను. ఇగో ఇట్లా చూడు, అలా ముద్దుగా
బాయ్ లాలీపాప్ సూపర్.
ఇట్లా తినాలా. దాన్ని కూడా నువ్వు స్పూన్లు పెట్టి ఏమో ఆగమాగం చేస్తున్నావు.
అలా స్టార్టర్లు అయితే కంప్లీట్ చేసాం, అన్నీ బాగానే ఉన్నాయి. ఇక ల్యాగ్ చేయకుండా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతే
ఏ నాగరాజు, నెక్స్ట్ ఏం ట్రై చేద్దాం?
బిర్యానీ తిందామా?
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ.
ఎప్పుడు దమ్ బిర్యానీనా? ఈ దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ కన్నా మస్తు బిర్యానీలు ఉంటాయి.
మరి ఏంటి స్పెషల్ ఏంటి?
కొత్తగా ట్రై చేద్దాం. ఇక్కడ మండి బిర్యానీ కూడా దొరుకుద్దంట. మండి బిర్యానీ ట్రై చేద్దామా?
ఓకే.
భయ్యా
అనగానే మెనూ తెచ్చేశాడు. ఇక్కడ చాలా రకాల మండీలు ఉన్నాయి. మేమైతే వీళ్ళ స్పెషల్ RRR మండి ఒకటి ఆర్డర్ ఇచ్చాం. ఇందులో చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ 4 కలిపి వస్తాయంట. కానీ ప్లేట్ మాత్రం భారీ సైజులో ఉంది భయ్యా. ఈజీగా నలుగురు తినేచ్చంట. కాస్ట్ అయితే జస్ట్ 999 మాత్రమే. ఏ ఆ పెద్ద ప్లేట్ మాకే అటు తీసుకెళ్తామంటే ఇట్రా. వాళ్ళు కూడా నలుగురు వచ్చి కూర్చున్నారు. ఏం బాగుందని నన్ను అడిగితే వాళ్ళని కూడా ఇదే RRR మండి ఆర్డర్ చేసుకోమని జస్ట్ సజెస్ట్ చేశా. టేస్ట్ చేయకుండానే చెప్పేశాను. బాగోపోతే వేసుకుంటారేమోనని అనుకున్నా, కానీ వెళ్ళేటప్పుడు బాగానే ఉందని చెప్పి మరీ వెళ్ళారు. సర్లే ఇక మన మండిలోకి వచ్చేస్తే
పోదాం బాయ్.
ఏది ఎక్కడికి?
ఏడుగంటే మండి కూడా ఈ టేబుల్ మీద తింటావా? మండికి స్పెషల్ సిట్టింగ్ ఉంది, ఆడకెళ్ళి తిందాంపా. ఫుడ్ ఏంటి ఎంత ఉంది భయ్యా?
తింటే తరిగిపోతుందిలే.
అవునా, అయితే తినేద్దాంపా. ఇద్దరం ఎంత ఆడ తింటామా?
కానీ మరి కానీ
RRR chicken
special fish
fish ఏంది భయ్యా అంత ఉంది?
special
Special mutton prawns.
prawns
ముందు ప్రాన్స్ ట్రై చేద్దామా? చిన్న చిన్నగా ఉన్నాయి కదా, జల్దీ అయిపోతాయి.
right.
ప్రాన్స్ మంచి క్రిస్పీగా.
భలే ఉన్నా. రైస్ మంచి బాగుంది. ఫస్ట్ ఓన్లీ రైస్ మాత్రం టేస్ట్ చేద్దాం. రైస్ బాగుంది భయ్యా. ఈ రైస్లోకి చికెన్ పీస్ పెట్టుకుని చికెన్ అదిరిపోయింది. చికెన్ ఫ్రై చాలా బాగుంది. మండి అంటే నాకు బాగా నచ్చేది చికెన్ ఫ్రై, ఎందుకంటే దీన్ని బాగా ఫ్రై చేసేస్తారు. నిజంగా
ఫ్రై అంటే ఫ్రై అంటే ఫ్రై చేసిస్తారు.
ఫ్రై అంటే ఫ్రై చేసేస్తారు, కానీ ఈ ఫ్రై నాకు నచ్చుతుంది చెప్తున్నాను నేను. బండి అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ ఈ చికెన్ ఫ్రై, ఈ మసాలా లేని రైసు. ఈ బిర్యానీలో మసాలా ఉండదు, గుర్తుపెట్టుకో. మటన్ బా వేడి వేడిగా ఉంది. దీన్ని కూడా ఆయిల్లో ఫ్రై చేశారు. నిజంగా బాగుంది భయ్యా.
టేస్ట్ ఎట్లుంది చెప్పు. చికెన్ బెస్టా మటన్ బెస్టా?
బాగుంది, కానీ చికెన్ బెస్ట్. నేనైతే చికెన్ ప్రియుని కాబట్టి చికెన్ బెస్ట్. ఓకే, మటన్ బాగుంది. నాగరాజు ఫిష్ టేస్ట్ చేయమంటావు. ఈ ఫిష్ని చూస్తుంటే మాంసం మింగలు అనిపిస్తున్నావా అదంటావా?
పట్టదు అది. పట్టదు. అంతేగా
అవునులే, ఇంత భారీగా ఉంది ఏం పడుతుంది, నీకన్నా పెద్దగా ఉంది.
చూసాగా.
ఫిష్ బోన్లెస్ ఇలా అలా ముట్టుకోగానే అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఓ నాగరాజు ఫిష్ బాగుంది, ఫిష్ ట్రై చేయవా? అలా ఉంది ఫిష్.
ఇంకా నోట్లో పోలేదు,
చిన్నగా చెప్పేది
ఇది సరిపోలేదు, ఇంకో ట్రై చేద్దాం.
చెప్పవా మన ప్రేక్షకులు ఇలా మొత్తం తినేటట్టు ఉన్నావా నాకు ఉంచకుండా.
ఫస్ట్ నువ్వేగా తిన్నది. బాగుంది.
నీకోసమే తిన్నా. అవునా? అదండి ఫిష్ కూడా చాలా బాగుంది. నాకే కాదు మన నాగరాజు కూడా నచ్చిందంట. ఇగో చికెన్ గుర్తుపెట్టుకో నాగయ్య, మైనస్లో ట్రై చేస్తావంటే
సరే.
మాస్టర్ ఫుడ్గా చికెన్ ఫ్రై మైనస్ ఒక వేయండి, అదిరిపోయింది. అమ్మా నాగరాజా, బాగానే ఖాళీ చేసావు మొత్తం మీద.
చెప్పు.
నువ్వు ఉండాల్సిన అయ్యా. ఇక నుంచి ప్రతి వీడియోలో నాకు యాడ్ అవ్వు. ఫుడ్ అంతా తినలేకపోతున్నాను నేను, నీ వల్ల కొంచెం నాకు సేవ్ అవుతుంది.
సరే.
ఏంటి ఓకేనా?
చెప్పు. పోయిన ప్రతిసారి
చూడ్డానికి ఎలా ఉన్నావు కానీ పెద్ద కొడుపే లేపేయడు మనోడు. చల్లగా ఉండు స్వామి, చల్లగా ఉండు.
నేనేమి తిన్నగా సరే బాబా.
నాగరాజు, ఇంత తిన్నాక డిజర్ట్ పడకపోతే అది అసలు మంచి ఫుడ్డే కాదబ్బా. కాబట్టి ఒక మంచి డిజర్ట్ చెప్పేద్దామేంటి? నాగరాజు, అంత తిన్నాక ఇంత స్వీట్ వేస్తే ఎలా ఉంటుందంటే అది అదిరిపోతుంది.
అది వీడియోలో రాదు కదా.
డబుల్ కమేటా,
డబల్
కమీటా మీటా డబుల్ అవుతుందంట, అందుకే దీన్ని డబుల్ కమీటా అంటారు.
స్పూన్ పెట్టా అంటే ఎంత గుంజుకుంటాను మీరు? తినా గుంజు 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 గుంజు.
ఏమో డబుల్ కమీటా అదిరిపోయింది. నేను తిన్నాక నువ్వు తినాలి, టేస్ట్ చేయి అన్నావు ఇందాక. ఇప్పుడు కూడా ప్రతిదీ నేను టేస్ట్ చేసేస్తా, అప్పుడు నువ్వు టేస్ట్ చేయి.
డబుల్ కా మీఠా తర్వాత కద్దుకా కీర్ టేస్ట్ చేసా. ఈ రెండు కూడా పర్లేదు, కొంచెం యావరేజ్గానే ఉన్నాయి అనిపించింది. ఇక ఈ రెండు ఇలా ఉండేసరికి ఈ గులాబ్ జామున్ కూడా అలాగే ఉంటుంది అనుకున్నా, కానీ ఇది మాత్రం బాగుందండోయ్, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ ఫుడ్ అంతా కూడా నాది ప్లస్ మా ఫ్రెండ్ టేస్ట్ ప్రకారం రివ్యూ చేసాం. మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, తర్వాత మమ్మల్ని మాత్రం తిట్టుకోకండి. వీడియో ఎంతవరకు చూసారంటే మీకు నచ్చిందనే అనుకుంటున్నా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్లో ఓ చిన్న ఇంట్రో ఇచ్చి ఫినిష్ చేస్తా, చూసేయండి.
చూసారుగా RRR restaurant food సంగతి. రాజమౌళి సినిమాలో సెట్టింగ్ లాగా RRR restaurant లో కూడా అంబియన్స్ అదిరిపోయింది. ఇక్కడ ఫుడ్ ఇంకా బాగుంది కాబట్టి ఇక్కడికి వెంటనే వచ్చేసి మీరు కూడా ట్రై చేయండి. అడ్రస్ బాగా గుర్తుపెట్టుకోండి, Krishnanagar pillar number C1544 దగ్గర. ఇలా చూస్తే RRR restaurant కనిపిస్తుంది. వచ్చేసేయండి మరి.
చెప్పడం మర్చిపోయిన, అవుట్ సైడ్ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది కాదు, రోజు తింటే పోతారు, జర జాగ్రత్త.